వీలైతే ఇంకా కూడా చదివించండి. డిగ్రీ వరకు కాదు, 18 సంవత్సరాలే కాదు, 20 సంవత్సరాలు కూడా దాటనీయండి, ఏం కాదు. వాళ్ళు వాళ్ళకి అర్థం కావాలి, మేము చదువుకున్నాము, మేము ఇంకా ఏదైనా చేయగలుగుతాము. ఇప్పటి పిల్లలకు చదువు పైన చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అవునా? చదివించండి, ఎంతవరకు అయితే అంతవరకు చదివించండి, పోయేది ఏం లేదు. వాళ్ళకి మంచిగా ఉంటుంది, పిల్లలకి, మనకు కూడా మంచిగా ఉంటుంది. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే మన పైన కూడా ఆధారపడరు పిల్లలు. ప్రతిదానికి మమ్మీ డాడీ అని చూడరు, వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకోగలుగుతారు, అవునా? అట్లాగే అమ్మాయిలను మాత్రమే కాపాడాలా, అబ్బాయిలకి ఏమైనా చెప్పాలా? మనం చెప్పాలా? మీరే చెప్పాలి. ఇప్పుడు అబ్బాయిలకు కూడా ఏమైనా చెప్పొచ్చా? చెప్పొచ్చా? ఎవరికి లేరా?
ఎవరైనా
కొడుకులు లేరా? ఎవరికి కూడా ఉన్నారా?
అందరికి ఉన్నారమ్మా, కొడుకులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, అందరికి ఉన్నారు.
అబ్బాయిలకు ఎలాంటి జాగ్రత్తలు చెప్పాలి?
అందరికీ చెప్పాలి. వాళ్ళు టీనేజ్లో ఏ విధంగా ఉండాలి మంచిగా అనేది వాళ్ళు చెప్పాలి.
ఆ అబ్బాయిలకు కూడా మనం జాగ్రత్తలు చెప్పాలి. బయటకు వెళ్ళి వాడు ఇంటికి వస్తున్నాడు అంటే ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావురా, ఇంత టైం ఎందుకైంది, ఏం చేసినావు, అరే వాడు పక్కదారిలో వెళ్తుంటే కూడా అట్లా వెళ్ళొద్దు బేటా, మన దగ్గర కూడా అక్క చెల్లెలు ఉన్నారా, నేను కూడా ఒక ఆడదాన్నేరా తల్లిని అని కొడుకులకు కూడా మనం బుద్ధి చెప్పుకోవాలి, అవునా? ఒక అమ్మాయిదే తప్పు ఉండదు కదా, ఉంటుందా? అబ్బాయిది కూడా ఉంటుంది కదా. ఆ అబ్బాయిని దారిలో పెట్టుకోకపోవడం వల్ల తల్లిది కూడా తప్పే కదా, అవునా? అవునా కదా? అబ్బాయిని, మగపిల్లలని కూడా మనం దారిలో పెట్టుకోవాలి. ఏ నా కొడుకు మగవాడు, వాడు ఎక్కడైనా వెళ్ళిపోయి బతుకుతాడు, వాడు ఎవరినైనా ఎంతకైనా తిరుగుతాడు, మగవాడు ఉన్నాడు, వానికి ఎంతమంది అయినా ఉంటారు, అది మహిళ నుంచి తీసేయండి అంటారు, అవునా? అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆడపిల్లలని కాపాడండి అని ఎందుకు చెప్తున్నారంటే, వాళ్ళకి మంచిగా చదివిస్తే, కనీసం ఒక డిగ్రీ వరకు చదివిస్తే వాళ్ళకు మైండ్ మెచ్యూర్డ్ అవుతుంది, అవగాహన అనేది కలుగుతుంది, సమాజంలో ఎలా ఉండాలి, ఇతరులతో ఎట్లా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఎలా ఉండాలి, మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకు అత్తవారింట్లో కొత్త ప్లేస్, వాళ్ళ దగ్గర ఎట్లా అడ్జస్ట్ కావాలి, వాళ్ళ దగ్గర ఎట్లా ఉండాలి అనేది కనీసము వాళ్ళకు ఒక డిగ్రీ వరకు చదివించి 18 సంవత్సరాలు, కనీసం 18 సంవత్సరాలు నిండినంత వరకు ఉంచి 18 సంవత్సరాలు నిండిన తర్వాత మ్యారేజ్ చేస్తే అమ్మాయిలకి అన్నీ అర్థమవుతాయి, అప్పుడు టెన్షన్ ఉండదు తల్లిదండ్రులకు కూడా, అవునా? ఇట్లా అవునా? అర్థమవుతాయా లేదా? కనీసం 18 సంవత్సరాలు నిండితే. అదే 15 సంవత్సరాలకు, 16 సంవత్సరాలకు, 14 సంవత్సరాలకు పెళ్లి చేస్తే ఏమవుతుంది? వాళ్ళకేం తెలియదు, సంవత్సరం తిరగకుండానే పిల్లలు అవుతారు. అప్పుడు తల్లికి కూడా అంత శారీరకంగా మానసికంగా వాళ్ళు ఎదగకపోవడం వల్ల కూడా తల్లికి కూడా ప్రమాదం కలగవచ్చు, బిడ్డ కూడా ప్రమాదం కలగవచ్చు. లేకపోతే తల్లి రక్తహీనతతో కూడా బాధపడవచ్చు. చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. అక్కడ అత్తవారింట్లో కూడా ఫ్యామిలీస్తో కూడా వాళ్ళు కరెక్ట్గా సెట్ కాలేకపోవచ్చు, గొడవలు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి ఉండలేకపోవచ్చు, బిడ్డ పరిస్థితుల్లో ఉంటారు, మంచి కూడా ఉంటారు. అట్లాగని 15, 16 సంవత్సరాల, 14 సంవత్సరాల పెళ్లి చేస్తే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు వాళ్ళు. అవునా? అవునా కదా? అవును కదా. చదివించడం వల్ల వాళ్ళకి ఏం జరుగుతుంది చెప్పండి మీరు? కనీసం
తెలుసుకోవాలి భవిష్యత్తు.
భవిష్యత్తు వాళ్ళు వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు కదా మంచి చదువుకుంటే. ఒకవేళ భర్త కరెక్ట్గా లేకపోతే మ్యారేజ్ అయిన తర్వాత కనీసం డిగ్రీ చదివి ఉంటే ఎక్కడో ఒక దగ్గర ఏమైనా పనైనా చేయగలుగుతారు కదా, పిల్లల్ని పోషించుకోగలుగుతారా? అవునా? అందుకోసమే కనీసం 18 సంవత్సరాలు నిండే వరకు వాళ్ళ డిగ్రీ కంప్లీట్ అయిపోతుంది. 18 సంవత్సరాలు నిండిన తర్వాత మ్యారేజ్ చేయడం వల్ల పిల్లలకి మనము, మన పిల్లలకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. తొందరగా మ్యారేజ్ చేసి మా బరువు బాధ్యతలు దిగిపోతాయని వాళ్ళకి తొందరగా మ్యారేజ్ చేయడం వల్ల వాళ్ళు ఇబ్బందులు పడతారు, వాళ్ళతో పాటు మనం కూడా ఇబ్బందులు పడాలి. అవునా? పడాలా? పెళ్ళైన తర్వాత కష్టాలు వస్తే ఎవరు ఇబ్బందులు పడతారు చెప్పండి?
Channel correct.
తల్లిదండ్రులు కూడా ఇబ్బందే కదా. మ్యారేజ్ అయిన తర్వాత మనం ఏమంటాము, పెళ్లి చేసి ఒకటి అయిపోతుంది పని మనది, మన బరువు బాధ్యతలు దిగిపోతాయి, పెళ్లి చేసి ఒక పని అయిపోతుంది అనుకుంటాం. అవునా?
కొంచెం సైడ్
పెళ్లి చేయడం వల్ల ఏం జరుగుతుంది? ఇంకా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి, ఇంకా మన తల్లిదండ్రులకు బాధ్యతలు పెరుగుతాయి. అవునా? పెరుగుతాయా? పెళ్లి చేయడం వల్ల బాధ్యతలు తగ్గవు, పెరుగుతాయి. ఇంకా బరువు దిగదు, దిగదు అసలు. అక్కడ భర్త అన్నవాడు కరెక్ట్గా లేకపోతే, ఈమె కూడా అడ్జస్ట్ కాలేకపోతే, మైండ్ మెచ్యూర్డ్ కాక 18 సంవత్సరాలకు పెళ్లి చేసి అప్పుడు ఏం జరుగుతుందంటే పిల్లలు అయితే ఎట్లాగో ఖచ్చితంగా 15, 16 సంవత్సరాలు అంటే 18 సంవత్సరాలు వచ్చేసరికి ఇద్దరు పిల్లలు పుట్టేస్తారు. అప్పుడు పిల్లల్ని తీసుకొని ఆమె ఎక్కడ వెళ్ళాలి? తెలియక, ఎట్లా మసులుకోవాలో అర్థం కాక, భర్త కరెక్ట్ లేక, చదువుకోలేక అప్పుడు వచ్చి తల్లిగారి ఇంట్లో ఉంటుంది. మళ్ళీ తల్లిదండ్రికి ఆ కూతురుతో పాటు వచ్చిన ఇద్దరు పిల్లలు, వాళ్ళది ఇంకా ఎక్కువ బాధ్యత పెరుగుతుంది. అవునా? అట్లా కాకుండా పిల్లల్ని ఫస్ట్ కాపాడండి.